syeraatelugunewstv స్వాగతం. కూటమి ప్రభుత్వం ఖరీఫ్ సీజన్లో పంటసాగుకు సరిపడా ఎరువులను అందించి అన్నదాతలను ఆదుకోవాలని, రాజకీయాలపైన ప్రత్యర్థి నేతలపైన దృష్టి పెట్టడం సరికాదని, రైతులపైన దృష్టి సారించాలని, వారి కష్టాలను సమస్యలను తీర్చాలని నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం స్థానిక ysrcp కార్యాలయంలో నియోజకవర్గంలో ఎరువుల పంపిణీలో జరుగుతున్న అవకతవకలపై, తద్వారా రైతన్నలు పడుతున్న ఇబ్బందులపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, రాష్ట్ర మాజీ మార్కెట్ చైర్మన్ పిపి నాగిరెడ్డి, గోస్పాడు మండలం సొసైటీ మాజీ చైర్మన్ రామసుబ్బారెడ్డి, ఎం కృష్ణాపురం సర్పంచ్ కోటిరెడ్డి, శీలం శివనాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. తదుపరి ప్రెస్ మీట్ అనంతరం వైసీపీ నాయకులు కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి యూరియా పంపిణీ సరైన పద్ధతిలో అధికారుల సమక్షంలో చేయాలని జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్కు నాయకులు వినతి పత్రం అందజేశారు.
ఇంతకుముందు ఆర్బీకేల ద్వారా పంచేవాళ్ళు సార్. ఆర్బీకే మన రూరల్ అగ్రికల్చర్ ద్వారా డబ్బులు పేమెంట్ ఇచ్చేవాళ్ళు. వాళ్ళకి రైతులు అందరూ అమౌంట్ కట్టి వాళ్ళు పంచేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. లారీ వస్తే అది ఆర్బీకే దగ్గరికి పోయి డిస్ట్రిబ్యూట్ చేస్తే బాగుంటుంది. మళ్ళీ ఇళ్ళ దగ్గర వాళ్ళ ఇళ్ళ కాడికి పోయి తెచ్చుకోవాలా?
మేము ఆర్బీకే ద్వారానే చేస్తున్నాము.
చెప్పిన అవగాహన లోపం.
కాదు కాదు, మన జిల్లాలో మొత్తం ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఒక ఏడు వేల మెట్రిక్ టన్నులు ఇంకా మన దగ్గర అవైలబుల్గానే ఉంది జిల్లాలో. మామూలుగా మనము ఒక ఎకరాకి రెండు బ్యాగ్స్ కంటే ఎక్కువ వాడడానికి లేదు, రూల్ ప్రకారం అది వాడడానికి లేదు. కానీ మన వాళ్ళే ఆరు ఏడు బస్తాలు వాడుతున్నారు ఒక ఎకరాకి. మన
రోడ్డు మీద లారీ లారీ ఇంకా దింపలేదు. ఈయన తెలుగుదేశం కాదు నాయకుడు జిల్లాలో అసలు ఇంకా స్టాక్ అసలు దింపి కూడా దింపకుండా ముందే లారీలు వచ్చి వాళ్ళకి అధికారులు ఎక్కడ ఉన్నారు?
ఎక్కడ తెలుసు
అధికారులు ఎవరు?
రైతులు చేరాలంటే పాస్బుక్ ఏదో ఒకటి సెలెక్షన్ చేస్తే చేరుతారు. కానీ మీరు పంపుతున్నారు కానీ రైతులు కూడా ఎక్కడో మిస్ అవుతున్నాయి. రైతులు చేరాలంటే ఒక సిస్టమ్ అంటే పాస్బుక్ ద్వారా ఎకరానికి రెండు బస్తాలు, మూడు బస్తాలు, ఆరు బస్తాలు ఆ సిస్టమ్ ప్రకారం చేరేటట్టు చేయండి, నో ప్రాబ్లం.
ప్రొసీజర్ ఉండాలి సార్. వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి తీయడము ఏ రకంగా న్యాయం?
ఒక విలేజ్ ఉంది సార్, పక్క పక్క రెవెన్యూలో పొలం ఉంటుంది రైతు, ఆ దానిలకు ఇవ్వడం లేదు.
జేడీ అగ్రికల్చర్
ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి ఆర్బీ ఆర్బీసీ చేసుకుంటున్నాయి సార్. ఈ రోజు నుంచి ఆర్బీకే.
ఆర్ఎస్కే ఆర్ఎస్కే ఎందుకు పెడుతున్నాము? జనరల్గా మనకి జూలై నెలలో మొత్తం మన జిల్లాలో వాడకం ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు. పోయిన సంవత్సరం కూడా పోయిన సంవత్సరం వాడింది జూలై నెలలో. ఈసారి మనకి ఇంక్లూడింగ్ బఫర్ మొత్తం కలుపుకొని కూడా మన దగ్గర తొమ్మిది వేల మెట్రిక్ టన్నులు ఉండేది జూలై నెలకు సంబంధించి. యాజ్ ఆన్ డేట్ రీసెంట్ ఒక టూ త్రీ డేస్ బ్యాక్ వచ్చిన రేట్స్ కూడా కలుపుకుంటే మన దగ్గర ప్రజెంట్ ఏడు వేల మెట్రిక్ టన్నులు ఇవాళ వరకు ఉన్నాయి. ఇది ఇంక్లూడింగ్ ఆగస్టు కావాల్సిన కలుపుకుంటే సో ఎరువుల కొరత అన్నది మన జిల్లాలో.
మనం ఏంటంటే రూల్ ప్రకారం జనరల్ గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు పెట్టిన నామ్స్ ఏంటంటే రెండు బస్తాలు మాత్రం మనం వాడుకోవాలి. కానీ మన వాళ్ళకి అలవాటు ఉండడం వల్ల ఐదు ఎకరాలు కూడా వాడుతున్నారు, ఐదు బస్తాలు ఆరు బస్తాలు కూడా వాడుతున్నారు. అలా వాడడం వల్ల
We are not disputing this sir. మేము ఏమంటున్నాం అంటే మీకు వచ్చిన ఫ్యాక్ట్ could be correct, కానీ గ్రౌండ్ లెవెల్లో ఆ పరిస్థితి లేదు. గ్రౌండ్ లెవెల్లో రైతులకు చేరడం లేదు. మేము అనేది ఏంటంటే రైతులకు చేరితే ఇబ్బంది.
ఎగ్జిక్యూషన్ లో ఏమైతుందంటే సార్, వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు సార్. ఏదైనా ఆఫీసర్ డిస్క్రిషనరీ పవర్ మీరు చెప్పినట్టు ఎకరాకు రెండా మూడా మీరే డిసైడ్ చేసి ఆ రెండన్నా చేరాలి కదా సార్, ఆ రెండు కూడా చేరడం
మాకు తెలిసి ఏ గవర్నమెంట్ లో కూడా ఒక పార్టీకి సంబంధించిన నాయకులు కూర్చొని పంచింది అయితే లేదు సార్.
చేరేలాగా
అదే ఇప్పుడు మేము అనేది అధికారులను కూడా ఇక్కడ మిస్టేక్ కాదు సార్, అధికారులను కూడా తిడుతున్నారు సార్ వాళ్ళు డైరెక్ట్ వాళ్ళ ఆర్బీకేలలో పోయి కూర్చొని
మీరు మీ ఆఫీసర్ల చేత చేస్తే మాకేం అభ్యంతరం లేదు.
ఆఫీసర్లను వర్క్ చేయడం
తిట్టి మీరు ఈయనకి లేదు ఎట్లా ఇస్తారు వాళ్ళ అప్లికేషన్ ఎట్లా యాక్సెప్ట్
నెహ్రూ నగరం అనే గ్రామంలో డబ్బులు తీసుకొని తెలుగుదేశం నాయకులు తిడితే మళ్ళీ డబ్బులు చేసి మా వల్ల కాదు మేము ఇవ్వలేమని చెప్తున్నారు.
మీరు చెప్పినట్లు రైతుకి ఎంత చేరాలి. కొంతమంది రైతులకి వాళ్ళ రైతులకి కూడా వాళ్ళకే వెళ్తున్నారు. ఐదు ఎకరాలు, ఐదు గుంటలు, ఆరు గుంటలు అంటున్నారు. టూ బ్యాగ్స్ అంటే తీసుకొని వెళ్ళిపోతా ఉన్నారు.
ఎకరా ఎకరాకు రెండు బస్తాలు అంటున్నారు. ముప్పై నలభై ఎకరాలు వేసే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా ఆ సిస్టమే పెడితే ఇబ్బంది
అదే నేను అందరికీ ఎకరాకి రెండు బస్తాలు చొప్పున మేము ఇస్తున్నాము.
మీరు పాస్బుక్ రెండు బస్తాలు
లేదు లేదు, ఎకరాకి రెండు బస్తాలు.
పాస్బుక్
ఇంకో ప్రాబ్లం ఏంటంటే మనకి నెలవారీగా వస్తుంది. జూలై నెలకి ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంత వస్తుంది, ఆగస్ట్ ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంత వస్తుంది. మనకి ప్రతిదీ స్టాక్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు నిర్ణయించిన తర్వాత దాన్ని బట్టి మనకు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఒకే ఒక రైతు నేను జూలై తీసుకుంటాను, ఆగస్ట్ తీసుకుంటాను, సెప్టెంబర్ తీసుకుంటాను అంటే కుదరదు. జూలైకి ఎంతవరకు కావాలో అంతవరకు తీసుకోవాలి, అంతవరకు ఇస్తున్నాం.
ఎందుకంటే ఆఫీసర్లు వాళ్ళ ఫోన్ చేసి మాట్లాడినప్పుడు కూడా వీడియోలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ రెండు బస్తాలే మేము ఇచ్చేది, మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి అని చెప్పేసిన పరిస్థితి ఉంది.
ఎంతన్నా ఉండని రెండు బస్తాలు
మేము అనేది ఏంటంటే క్లారిటీ అట్లీస్ట్ మాకు మీ సైడ్ నుంచి మేము ఇక్కడ నుంచి జరుగుతుందని చెప్పండి. మీరు ఏదైతే ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారో గ్రౌండ్ లెవెల్లో ఫాలో కావడంలో అది ఇంప్లిమెంట్ కావడంలో ఇంప్లిమెంట్ అవుతున్నాయి అని చెప్పేసి మీరు చెప్తున్నారు తప్పితే గ్రౌండ్ లెవెల్లో ఈ రోజు రైతులు ఎవరు రాదు.
ఫ్యాషన్ ఫ్యాషన్ ఏందన్నా?
మళ్ళీ తీసుకున్న వాళ్ళే మళ్ళీ తీసుకోవడం సొసైటీలో వస్తారు.
ఆర్బీకి స్టాక్ ఉంటే ఆర్బీకి సార్, సొసైటీకి స్టాక్ ఉంటే అక్కడ అదే రైతులే. కానీ పాస్బుక్ ఎంటర్ చేస్తే రైతులు ఖచ్చితంగా చేస్తారు.
నేను చెప్తున్నాము.
సార్ ఇది ఇమీడియట్ అవ్వాలి సార్, ఎందుకంటే ఇంత టైం దాటిపోయిందంటే తర్వాత ఇచ్చిన రైతుకు ఉపయోగపడదు. అందరికీ కూడా
అదే.
ఉన్న ఆఫీసర్లని వాడు ఇంటిమీడియట్ చేస్తున్నాడు, మీరు రాయండి మీరు రాయండి అని వాడు
ఎవరెవరికి ఎంతెంత అనేది ఆయనకు ఒక లిస్ట్ పెట్టుకొని
ఈయనకు రాయండి అమ్మా, ఆయనకు రాయండి.
సార్, అన్ని గ్రామాల్లో ఇదే పరిస్థితి. ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటే రైతులే చెప్పినా కూడా ఆ ఫైర్లు కూడా ఏంటంటే అవసరం ఉన్న స్టేజ్లో ఉన్నాయి, ఇస్తేనే అవుతుంది సార్.
అది ఫర్ ఎగ్జాంపుల్ సార్, ప్రతి చోట అదే జరుగుతుంది. ఎగ్జాంపుల్ గా అవి రెండు చూపెడతాను. ఇంకో చిన్న రిక్వెస్ట్ ఏమంటే సార్,
యాక్చువల్గా అయితే ఆర్బీకేలో రెండు వందల ఎనభై ఐదు రూపాయల కన్నా దొరకాలి, two sixty seven two eighty five rupees కి దొరకాల్సింది సార్ అది.
two sixty seven
ఓకే
short period కాబట్టి.
సార్ సార్ ఒక్క photo sir. Sir sir Ravi sir, sir Ravi sir,
ఇప్పుడు ఓవర్లాప్.
Sir J C గారు, సార్ చూపినారు సార్, ఇక్కడ చూడు sir. Okay sir, sir thank you sir.
Right. మరొకసారి చంద్రబాబు నాయుడు గారు నిర్లక్ష్య ధోరణి చాలా స్పష్టంగా కనపడుతుంది.
Sir పైకనా మళ్ళీనా నా లోగోలు కనపడవన్నా?
ఒకవైపు అన్నదాత సుఖీభవ అని చెప్పేసి పథకం వచ్చిన మొదటి ఏడాది నుంచే ఇస్తానని చెప్పడమే, మరి ఈ రోజు సంవత్సరం మూడు నెలల కాలం అయిన తర్వాత కూడా నలభై వేల రూపాయలు రావాల్సిన చోట కేవలం ఐదు వేలు ఇచ్చేసి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి మనకు తెలుసు.
ఏం కాదులే.
ఈరోజు రైతన్నలందరూ యూరియా కోసం క్యూ లైన్లలో నిల్చున్నటువంటి పరిస్థితి ఈ ఈ ప్రభుత్వంలో చూస్తున్నాం. మరి క్యూ లైన్లో నిలవడమే కాకుండా వీళ్ళందరూ ఒక పార్టీకి చెందిన వాళ్ళు లేకపోతే ఒక వర్గానికి చెందిన వాళ్ళు అని చెప్పేసి విభజిస్తూ ఒక బ్రిటిష్ వాళ్ళు ఎట్లయితే విభజించి పాలించినారో ఈ రోజు ప్రతి గ్రామంలో కూడా తెలుగుదేశం నాయకులు అదే అవలంబిస్తున్నారు.
ఇమ్రాన్ నాకేలేదు
మేము కేవలం ప్రతిపక్షం కాబట్టి అధికార పక్షం మీద దుమ్మెత్తిపోస్తున్నామని కేవలం మాటల ద్వారా అందరూ విమర్శిస్తుంటారు.
లోగోలు తీయమని కవర్
కాబట్టి అందుకనే సాక్ష్యాల ద్వారా తీసుకొచ్చి ఈ రోజు జేసీ గారికి కూడా చూపించడం జరిగింది. సంబంధం లేని వ్యక్తులు అధికారుల చేత పంపిణీ జరగాల్సినటువంటి కార్యక్రమాన్ని హైజాక్ చేసి తెలుగుదేశం కార్యక్రమం లాగా మలుచుకోవడమే కాకుండా కేవలం వాళ్ళు ఎవరికైతే ఇవ్వాలంటారో వాళ్ళకి మాత్రం ఇవ్వడము, మిగతా స్టాక్ అంతా వీళ్ళు పక్కదారి పట్టించడము, ఆ పక్కదారి పట్టించేసి ఈనాడు రెండు వందల అరవై ఏడు రూపాయలకి రావాల్సిన యూరియాని నాలుగు వందల యాభై ఐదు వందల రూపాయలకి అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి. అంటే దేన్నైనా సరే అక్రమార్జనకి మాకు ఏదానికి అడ్డు అదుపు లేదన్నట్టుగా ఆఖరికి రైతులకు చెందిన యూరియాని కూడా పక్కదారి పట్టిస్తూ ఈరోజు వీళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారాన్ని ఈరోజు జేసీ గారి దృష్టికి కూడా తీసుకొచ్చాం. సంబంధం లేని అధికారులు, ఫీల్డ్ అసిస్టెంట్లు వాళ్ళు కూడా అగ్రికల్చర్ అసిస్టెంట్ల మీద దౌర్జన్యం చేసి వాళ్ళని వాళ్ళ పని చేసుకోనీయకుండా ఈరోజు అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి. ప్రతి గ్రామంలో కూడా ఆ పరిస్థితి చూసినాం. కనీసం లోడ్ కూడా దించకుండా బండి మీద నుంచే ఈరోజు స్టాక్ ఎత్తుకుపోతున్నటువంటి పరిస్థితి. ఇంత నీచంగా గతంలో ఎప్పుడు కూడా రైతులు అనుభవించిన పరిస్థితులు కనపడలేదు. మరి ప్రతిసారి జరిగేటువంటి ప్రశాంతంగా జరగాల్సినటువంటి ఈ కార్యక్రమం పూర్తిగా ఒక తెలుగుదేశం పార్టీ ఒక నాయకులు చేస్తున్నటువంటి తప్పిదం వల్ల ప్రజలందరూ ఇబ్బంది పడాల్సిన పరిస్థితి, రైతన్నలు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి, రైతన్నలు ఇబ్బంది పడితే చివరాఖరికి మళ్ళీ ప్రజలందరూ ఇబ్బంది పడాల్సిన పరిస్థితి. కాబట్టి మేము ఈరోజు మా రైతన్నలందరి తరఫున ఇక్కడికి రావడం జరిగింది, మెమరాండం ఇవ్వడం జరిగింది. మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరం కూడా రైతన్నల కోసం ఈరోజు కలెక్టరేట్ దగ్గరికి వచ్చి జేసీ గారికి, కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇవ్వడమే కాకుండా వారి మీద యాక్షన్ తీసుకోమని చెప్పడం కూడా కోరడం జరిగింది.
ఓకే.
మా ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కర్నూలు జిల్లాలో, ఉమ్మడి కర్నూలు జిల్లా నంద్యాలలో ఎక్కువగా యూరియా కొరత వల్ల చాలా వరకు రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఈరోజు గతంలో యూరియా ఆర్బీకేల ద్వారా మరి రైతులకు పంపిణీ చేసే పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఈరోజు కండబలం ఉన్నవాందే రాజ్యమైతా ఉన్నట్టుగా ఈరోజు యూరియా కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క కనుసన్నల్లోనే యూరియా అమ్ముకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గతంలో ఆర్బీకేలకు మేము ఏదైనా డబ్బు చెల్లిస్తే రైతులు మరి ఆనాడు ఆర్బీకే ద్వారా మనం అంతా కూడా బస్తాల ప్రకారంగా ఒక్కొక్క పాస్బుక్ కానీ లేకుంటే ఎన్ని కావాలన్నా కూడా ఇచ్చే పరిస్థితి ఉండేది. ఈరోజు ఆ పరిస్థితి లేదు. అందుకోసమని మరి కలెక్టర్ గారిని కలిసి మా యొక్క ఈ రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి కూడా వివరించడం జరిగింది. ముఖ్యంగా నంద్యాల ప్రాంతం జిల్లాలో ఎక్కువగా ఈ యొక్క కేసీ కెనాల్ కానీ మరి అదేవిధంగా ఎస్ఆర్బిసి కానీ తెలుగు గంగ కింద కూడా రైతాంగం ఎక్కువగా వరి పంట వేయడం జరుగుతూ ఉంది. మరి ఈ రాష్ట్రంలోనే ఎక్కువగా వరి పండించే జిల్లాలో ఒక నంద్యాల కూడా మొదటి స్థానంలో ఉంది. కాబట్టి ఇక్కడ యూరియా కూడా చాలా వరకు రైతులకు అవసరం ఉంది. మరి అవసరం ఉన్నప్పుడు రైతులకు యూరియా కూడా మరి ఇవ్వకుండా ఈరోజు ప్రభుత్వం మరి రైతుల యొక్క కడుపు కొడతా ఉంది. ఎందుకంటే ఈరోజు ఇప్పటికే రైతులు చాలా విధాలుగా ఈరోజు గిట్టుబాటు ధర లేక చాలా వరకు నష్టపోవడం జరిగింది. మరి గోరు చుట్టుపై రోకలు పోటు అన్నట్టుగా ఈరోజు ఈ ప్రభుత్వం మరి చేస్తా ఉంది. కాబట్టి మేము కలెక్టర్ గారికి పోయి వెళ్ళి ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులు, ముఖ్యంగా ఈ యొక్క నంద్యాల ప్రాంతం కానీ, ఆళ్లగడ్డ కానీ, బనగానపల్లి కానీ, నందికొట్కూరు కానీ, ఆత్మకూరు కానీ ఈ ప్రాంతంలో మరి జరుగుతున్నటువంటి పరిస్థితులు ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు లారీలు ఎక్కి ఆ యొక్క ఎవరైతే టీడీపీ రైతులు ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఇవాళ వైసీపీ రైతులకు ఎలాంటి పరిస్థితి ఒక బస్తా కూడా ఇవ్వలేము ఇవ్వము అని ఒక హుకుం జారీ చేస్తా ఉన్నారు.
మరి మేము అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి మేము డబ్బు కట్టినాం, మాకు మాకు కూడా ఇవ్వాలి కదా, మేము కూడా రైతులమని చెప్పి ఎంత రిక్వెస్ట్ చేసుకున్నా కూడా వాళ్ళను కూడా అధికారులను కూడా బూతులు తిడతా ఉన్నారు. ఈరోజు వాళ్ళు కూడా మేము సెలవు పెట్టి వెళ్ళిపోతాం, మేము ఇక్కడ ఉద్యోగాలు చేయలేమనే పరిస్థితి వస్తా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. కలెక్టర్ గారి మీద దీని మీద చర్యలు తీసుకుంటాము. మరి రాబోయే రోజుల్లో ఇటువంటి పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా యూరియా మరి ఆ రైతులకు అందరికీ పాస్బుక్ల ప్రకారంగా ఇస్తామని చెప్పి రైతు కలెక్టర్ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. రెండు రోజుల క్రితము బనగానపల్లిలో గ్రామ పంచాయతీ నిధులతోటి గ్రామ పంచాయతీ గ్రామ కంఠంలో భూమిలోనే దాదాపు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో ఒక మినరల్ వాటర్ ప్లాంట్ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క పాత బస్ స్టాండ్ సమీపంలో ఆ యొక్క మినరల్ వాటర్ ప్లాంట్కు కూలింగ్ వాటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మంత్రి గారు బీసీ జనార్దన్ రెడ్డి గారు నా యొక్క ఫోటోలు చూసి ఓర్వలేక స్థానికంగా ఉండే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పర్మిషన్ కానీ లేదంటే గ్రామ పంచాయతీలో ఒక రిజర్వేషన్ కానీ ఏమి కూడా పాస్ చేయకుండా మరి ప్రైవేటు గూండాలతో, ఆ ప్రైవేటు గూండాలకు కూడా పోలీసులను కాపలా పెట్టి, అంటే ఇది ఎక్కడ కూడా ఉండదు, ప్రైవేటు గుండాలకు పోలీసులను కాపలా పెట్టి ఆ యొక్క మినరల్ వాటర్ ప్లాంట్ ను కూల్చడం జరిగింది. కేవలం ఆ మినరల్ వాటర్ ప్లాంట్ కు సంబంధించి నా యొక్క ఫోటోలు ఉన్నాయని చెప్పి కేవలం ఓర్వలేక నా ఫోటోలు కనపడకూడదని చెప్పి బీసీ జనార్దన్ రెడ్డి అనే వ్యక్తి కూల్చడం జరిగింది. ఈరోజు జాయింట్ కలెక్టర్ గారికి కూడా ఈ యొక్క మినరల్ వాటర్ ప్లాంట్ గురించి, ఈ యొక్క కూల్చిన విధానం గురించి, అదేవిధంగా ఆ యొక్క మిషనరీ ఏదైతే ఉంటుందో మినరల్ వాటర్ ప్లాంట్ లో మిషనరీ కూడా దొంగలించడం జరిగింది. కాబట్టి దీని మీద పోలీసులు కేసు పెట్టి దీని మీద ఎవరైతే బాధ్యతారాహిత్యంగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ప్రవర్తిస్తా ఉన్నాడో అతని మీద కూడా కేసు పెట్టాలని చెప్పి, అదేవిధంగా అతని మీద అతన్ని సస్పెండ్ చేయాలని చెప్పి ఈ యొక్క జాయింట్ కలెక్టర్ గారిని కూడా కోరడం జరిగింది. ఖచ్చితంగా డిపిఓ గారిని మరి ఎంక్వైరీ చేసి దీని మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పి జాయింట్ కలెక్టర్ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది.
ఎక్కడైనా రైతే రాజు అని చెప్తారు. ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో రైతును కూలీగా మార్చే పనులే చేస్తా ఉన్నారు తప్ప వేరే ఏం చేయడం లేదు.
అవసరానికి కావాల్సిన టైంలో విత్తనాలు ఇవ్వరు, అవసరానికి కావాల్సిన టైంలో ఎరువుల కొరత పెట్టి చేస్తారు. ఇక్కడ మేము పోయి ఆఫీసర్లను అడిగితే వాళ్ళు క్యాలిక్యులేషన్ ఫిగర్స్తో చెప్తా ఉన్నారు, కొరత లేదు, ఈ రకంగా వచ్చింది, జూలైలో ఎంత రావాలా దాని ప్రకారమే వచ్చింది, ఆగస్టులో ఎంత వచ్చింది, ప్రాబ్లం అయితే యూరియా కొరతనే లేదు అని చెప్తున్నారు. ఒక్కసారి గ్రామాలలోకి పోయి విలేజ్లలోకి పోయి రైతులకు పోయి అడిగితే వాళ్ళ కష్టం వర్ణనాతీతం. కొరత లేనప్పుడు యూరియా బ్లాక్లు ఎందుకు అమ్ముతారు, బ్లాక్లు ఎందుకు కొనుక్కుంటారు? క్లియర్గా ఇక్కడ నుంచేమో వస్తా ఉంది, అక్కడ కూటమి నాయకులు, తెలుగుదేశం నాయకులు ఆఫీసులలో కూర్చొని తనకు కావాల్సిన వాళ్లకు మాత్రమే ఎకరాకు వీళ్ళ అంచనా ప్రకారం రెండు మూటలు కావాలి అంటే వాళ్ళ వాళ్లకు కావాల్సినంత సప్లై చేసుకుంటా ఇప్పుడే వీడియోలతో సహా జేసీ గారికి సబ్మిట్ చేయడం కూడా జరిగింది. ఏ రకంగా తెలుగుదేశం నాయకులు జులుం చలాయించి చేస్తా ఉన్నారనేది కూడా తనకు కావాల్సినంత ఇచ్చుకుంటూ, ఆశ్చర్యకరమైన విషయం, బాధాకరమైన విషయం ఏమంటే రైతులను తెలుగుదేశం రైతు, వైసీపీ రైతు అని విడగొట్టి ఆలోచన చేసేంత దుర్మార్గపు ఆలోచనకు ఈ కూటమి ప్రభుత్వం వస్తా ఉందని చెప్పేసి చెప్పక తప్పదు. ఈ రకంగా వాళ్ళు చేసుకుంటా పోతా లేకుండా లేని కొరతను సృష్టించి రైతుల వెన్నెముకను విరుస్తా ఉన్నారు. సరైన టైంలో ఫర్టిలైజర్స్ వేయకుంటే పంట ఏ రకంగా నాశనం అవుతుందో తెలుసు అందరికీ. ఇక్కడ ఉండే వాళ్ళంతా రైతులే కాబట్టి అందరికీ తెలుసు. ఈ ఈ రకంగా ఆంధ్ర రాష్ట్రం అంతా జరుగుతూ ఉంది. కాబట్టి మా నాయకుడు జగనన్న ఆదేశాల ప్రకారము మేమందరము నంద్యాల జిల్లా వాసులమందరము కలిసి జేసీ గారికి దీని మీద తగు చర్యలు తీసుకోమని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు
జేసీ గారిని కలిసి జిల్లాలో ఉన్న రైతాంగం అంతా ఏ విధంగా ఎరువుల కొరతతో ఇబ్బంది పడుతుంది ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి తక్షణమే దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఏ విధంగా అంటే ఈరోజు గ్రామాల్లో యూరియా వస్తుంది, ఇక్కడికి వస్తేనేమో అధికారులేమో తగినంత యూరియా ఎన్ని ఎకరాల భూమి ఉందో అన్ని ఎకరాలకి ఇన్ని మెట్రిక్ టన్నులు యూరియా, తగినంత యూరియా ఇక్కడ అందుబాటులో ఉంది అని చెప్తున్నారు. కానీ రైతుకు ఎందుకు చేరడం లేదు అని అంటే దానికి సమాధానం చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే గ్రామాల్లో ఆర్బీకేలలో ప్రతి రైతు వెళ్ళి తీసుకో అతనికి పాస్బుక్ ఉంటే అప్లై చేసుకొని తీసుకునే పరిస్థితి లేకుండా కేవలం ఒక పార్టీకి సంబంధించిన నాయకులకి మాత్రమే మేము చెప్పిన వాళ్ళకే ఇవ్వాలా, లేదంటే ఇవ్వనీకి వీలు లేదు అని ఒకవేళ అధికారులు ఏదైనా ఇచ్చే ప్రయత్నం చేసినా వాళ్ళని కూడా ఈరోజు బూతులు తిట్టి వాళ్ళని కూడా ఇది చేసే పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి తక్షణమే దీని మీద చర్యలు తీసుకొని ప్రతి ఒక్క రైతుని రైతులాగా చూడండి, పార్టీలు ఆపాదించద్దు వాళ్ళ మీద అని చెప్పి చెప్పి వాళ్ళకి యూరియా కానీ వాళ్ళకి కావాల్సిన ఎరువులన్నీ కూడా అందుబాటులో తీసుకురావాలని చెప్పి ఈరోజు జేసీ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, syeraatelugunewstv ని సబ్స్క్రైబ్ చేయండి.